పోలిపాడ్యమి కథ. పూర్వకాలంలో ఓ గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళుండేవారు. వారిలో చిన్న కోడలి పేరు poli. ఆమెకు దైవభక్తి చాలా ఎక్కువ. కానీ ఆమె భక్తే ఆమెకు శాపంగా మారింది. ఆ భక్తి చూసి అత్త ఓర్వలేకపోయింది. అందుకే నలుగురు కోడళ్లను ప్రేమగా చూసేది. కానీ పోలిని బాధలు పెట్టేది, పూజలు చేయనిచ్చేది కాదు. karthikamasam రావడంతో నలుగురు కోడళ్లను తీసుకుని నిత్యం నదీ స్నానానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించేది. చిన్న కోడలు నదికి రాకుండా ఉండేందుకు ఇంట్లో పనులన్నీ చేయించేది. నిరాశ చెందని poli అత్త నలుగురు తోడికోడళ్లు వెళ్ళిపోయిన వెంటనే స్నానమాచరించి ఇంటి దగ్గరే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించేది. ఇంటి పెరట్లో ఉన్న పత్తిని తీసి ఒత్తి చేసి వెన్న రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికంటా పడకుండా బుట్ట బోర్లించేది. నెల రోజులు క్రమం తప్పకుండా దీపం వెలిగించింది poli. ఆఖరి రోజైన మార్గశిర పాడ్యమి రోజు కూడా అంతా నదికి వెళ్లారు. వారు తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గర కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఆ రోజు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దీపం వెలిగించి కార్తీక దామోదరుడిని ప్రార్థించింది poli. వెంటనే స్వర్గం నుంచి దిగివచ్చిన దేవతలు పోలిని ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇది చూసి ఆశ్చర్యపోయిన అత్త, నలుగురి తోడికోడళ్ళు ఇదేంటి, నెల రోజులు తాము భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే పోలిని తీసుకెళ్తున్నారని అడిగారు. అందుకు poli చేసిన పూజల గురించి చెప్పారు దేవదూతలు. తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్లాలంటూ ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. పూజలు చేయడం కాదు, కల్మషం లేని భక్తితో పూజలు చేసినప్పుడే ఫలిస్తాయని దేవదూతలు చెప్పారు. కార్తీక అమావాస్య మరునాడు వచ్చే పోలిపాడ్యమి రోజు దేవుడి దగ్గర తులసి మొక్క దగ్గర దీపం వెలిగించుకుని ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గప్రాప్తి లభిస్తుందని కార్తీక పురాణంలో ఉంది. నెల రోజులు నియమాలు పాటించని వారు ఈ రోజు 30 ఒత్తులు వెలిగిస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని నమ్మకం. ఈ రోజు దీపదానం ఆచరిస్తే మంచి జరుగుతుంది. karthikamasam లో నిత్యం దీపారాధన పూజలు చేయడం కాదు, కల్మషం లేకుండా భగవంతుడిని ఆరాధించినప్పుడే మీకు జరగాల్సిన మంచి జరుగుతుందన్నది ఈ కథలోని ఆంతర్యం.